విజయవాడలో త్వరలోనే మెట్రో పరుగులు పెట్టబోతోంది. మొదటి రెండు కారిడార్లకు సంబంధించి మెట్రో స్టేషన్లను ఖరారు చేశారు. మొదటి కారిడార్లో ఇరవై రెండు మెట్రో స్టేషన్లను, రెండవ కారిడార్లో పన్నెండు మెట్రో స్టేషన్లను నిర్మించబోతున్నారు.
కూటమి ప్రభుత్వంలో విజయవాడ వేగంగా అభివృద్ధి చెందుతోంది. త్వరలోనే నగరానికి మరో మణిహారం రూపుదిద్దుకుంటోంది. విజయవాడకు మెట్రో స్టేషన్లను ఖరారు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముందుగా రెండు కారిడార్లను ఏర్పాటు చేయనున్నారు. ఒకటి గన్నవరం బస్ స్టేషన్ నుంచి పిఎన్బిఎస్ వరకు, రెండవది పెనమలూరు సెంటర్ నుంచి పిఎన్బిఎస్ వరకు నిర్మిస్తారు. తర్వాతి దశలో రాజధాని అమరావతికి విస్తరించే కారిడార్ త్రీని నగరంలోని పిఎన్బిఎస్ కి అనుసంధానం చేయనున్నారు. మొదటి రెండు కారిడార్లకు సంబంధించి మెట్రో రైళ్లలో ప్రయాణించడానికి వీలుగా మొత్తం ముప్పై నాలుగు మెట్రో స్టేషన్లకు ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ ఖరారు చేసింది. ఇందులో కారిడార్ వన్ లో ఇరవై రెండు మెట్రో స్టేషన్లను ఖరారు చేయగా, కారిడార్ టూలో పన్నెండు మెట్రో స్టేషన్లను ఖరారు చేసింది. కారిడార్ వన్ ఎన్హెచ్ సిక్స్టీన్ మీదుగా వీఐపీ కారిడార్లో గన్నవరం నుంచి రామవరప్పాడు రింగ్ వరకు సాగుతోంది. అక్కడి నుంచి ఏలూరు రోడ్డు మీదుగా రైల్వే స్టేషన్ పిఎన్బిఎస్ ను చేరుకుంటుంది. ఈ కారిడార్లో Gannavaram bus stand, Gannavaram centre, Yogashrama, Vijayawada airport, Kesarapalli, Padavalarevu, Machavaram town, Sitaramapuram signal, Besant road, P N B S దగ్గర మెట్రో స్టేషన్లు ఏర్పాటు కానున్నాయి. ఈ మెట్రో స్టేషన్లు పూర్తిగా ఎలివేటెడ్ విధానంలో ఉంటాయి. అయితే నిడమనూరు జంక్షన్ నుంచి రామవరప్పాడు రింగ్ రోడ్డు వరకు నాలుగున్నర కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ ఏర్పాటు కానుంది. నిడమనూరు జంక్షన్ నుంచి మహానాడు జంక్షన్ వరకు ఎన్హెచ్ నేతృత్వంలో ఆరు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల ఫ్లైఓవర్ మంజూరయ్యింది. ఇదే మార్గంలో మెట్రో కారిడార్ రామవరప్పాడు రింగ్ వరకు వెళ్లనున్న నేపథ్యంలో ఇక్కడి వరకు దీన్ని డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ గా నిర్మించాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన డిజైన్ కు కూడా మెట్రో రైల్ కార్పొరేషన్ చేపడుతోంది. కేవలం ఒక డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ నిర్మాణానికి వెయ్యి కోట్లు ఖర్చు కానున్నట్లు తెలుస్తోంది. తొలి దశలో చేపట్టే మరో కారిడార్ టూలో Penamaluru centre, Poranki, Tadigadapa, Kanuru centre, Krishnanagar, P N B S సహా మొత్తం పన్నెండు ప్రాంతాల్లో స్టేషన్లను ఏర్పాటు చేయనున్నారు. ఇవన్నీ బందర్ రోడ్డు మధ్య భాగంలో ఎలివేటెడ్ విధానంలో ఏర్పాటు చేస్తారు. పండిత్ నెహ్రూ బస్టాండ్ వద్ద పిఎన్బిఎస్ తరహాలో ప్రధాన మెట్రో స్టేషన్ ను ఏర్పాటు చేస్తారు. ఈ ప్రధాన మెట్రో స్టేషన్ భవిష్యత్తులో అమరావతికి విస్తరించే మెట్రో కారిడార్ త్రీ కు అనుసంధానంగా ఉంటుంది. పిఎన్బిఎస్ లో కొంతమేర భూమిని ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని మెట్రో కార్పొరేషన్ కోరబోతుంది.